ఈరోజు పిల్లలకు పెద్దలకు ఉపయోగపడే విధంగా రాగి లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూడండి. ఫస్ట్ రాగి పిండి ఒక కప్పు, పల్లీలు ఒక కప్పు, దానికి తగ్గట్టు బెల్లము రెండు కప్పులు. మనం ఏ కప్తోనైతే మెజర్మెంట్ తీసుకుంటామో అదే కప్పుతోని అంత తగినంత బెల్లం తీసుకోవాలి. పల్లీలు వేయించి నలగొట్టి గ్రైండ్ చేసుకున్న పౌడరు. అదేవిధంగా ఇది జల్లించుకోవాలి, ఎందుకంటే మనం ప్యాకింగ్ తెచ్చుకున్నప్పుడు పురుగు రావచ్చు, ఏదన్నా రావచ్చు. ఒకసారి అయితే జల్లించి తీసుకోవాలి. వేస్టేజీ మనకు అనేది పోయినప్పుడు లడ్డు అనేది జ్యూసీ జ్యూసీగా పిల్లలకి ఇష్టంగా తినడానికి బాగుంటుంది. ఇలా పౌడర్ వెళ్తుంది అన్నట్టుగా కొంచెం వెళ్ళింది నాకైతే పావు కేజీకి. పిల్లలకు పెద్దలకు నెయ్యి ఎంతో మంచిది కాబట్టి నెయ్యిలా మనం నెయ్యి వేడెక్కాక స్టవ్ సిమ్లో పెట్టుకొని రాగి పిండిని మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. రాగి పిండి కలర్ చేంజ్ అవుతుంది మనకు, పిండి వేగిందా వేగలేదా అనడానికి ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా వేయించుకున్నప్పుడు అది మంచి స్మెల్ అనేది ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అన్నట్టుగా. స్లోలో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా రోస్ట్ చేసుకుంటూ ఉండలు లేకుండా మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా మంచిగా రోస్ట్ చేసుకొని మంచి స్మెల్ వచ్చినాక దీంట్లోనే పల్లీలు, మనం మిక్సీ పట్టుకున్న పల్లీల పౌడరు యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా వేయించుకోవాలి. దీనికి కూడా నెయ్యి స్మెల్ అనేది బాగుంటుంది కాబట్టి నెయ్యిలా రోస్ట్ అయినట్టు ఉంటుంది. ఇక్కడంతా ఇలాచీ పౌడరు మంచి స్మెల్ కోసం, ఫుడ్ కలర్ లేకుండా మంచి హెల్దీ కోసం చిటికెడు ఇలాచీ పౌడర్. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసి బెల్లం కొంచెం లైట్గా తీగ పాకం వచ్చే వరకు దాన్ని కరిగించేసుకోవాలి. నేనైతే పావు కేజీ పల్లీల పొడి, పావు కేజీ రాగి పిండికి హాఫ్ కేజీ బెల్లం వేసుకున్నాను అన్నట్టుగా. హాఫ్ కేజీ బెల్లం కొంచెం గ్లాస్ వాటర్ వేసుకొని ఇది కరిగేంత మట్టుకు మంచిగా మెల్ట్ చేసే చేసుకోవాలి. ఎందుకంటే ఇది సరిగ్గా కరగక అట్లే గడ్డలు గడ్డలు ఉండిపోతుంది అన్నట్టుగా.
కొంచెం నిదానంగా కరుగుతుంది కాబట్టి హాఫ్ కేజీ బెల్లం వేసుకొని మంచిగా కరిగించుకోవాలి. కొంచెం లైట్ తీగ పాకం వచ్చే వరకు కలుపుకోవాలి. చూడండి, చూపిస్తా. ఫ్రెండ్స్, ఇలా ఉండలు వచ్చినాయి కాబట్టి చిక్క కరిగే వరకు మనం దాన్ని కలుపుతూ ఉండాలి. ఇట్లా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మళ్ళీ అది ఉండలు అనేది అట్లే మిగిలిపోతాయి కాబట్టి మనం కలుపుకుంటూ ఉండాలి. పిల్లల దృఢత్వానికి, ఎముకల బలంగా ఈ రోజుల్లో ఉన్న ఫుడ్డును బట్టి పిల్లలు చిన్న అడ్డం పడ్డగానే కాలు ఫ్రాక్చర్, చేతి ఫ్రాక్చర్ అనేది అవుతుంది. కాబట్టి పిల్లలకు డైలీ ఒకటి రెండు ఇచ్చినా కానీ పిల్లలకి ఎంతో హెల్దీ కాబట్టి ఇలాంటి లడ్డూలు ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ పిల్లలకి ఇవ్వండి. బోన్స్ అనేటి మంచి ఎదుగుదల ఉంటుంది, పిల్లలకు కూడా ఆరోగ్యంగా ఉంటారు. బయట చిప్స్ అని, బిస్కెట్స్ అని అవి ఇవి కొనిచ్చే కంటే పిల్లలకి హెల్దీ ఫుడ్ పెట్టడం బెటర్. పూర్వీకులు ఎట్లా అంటే మనకు ఇంట్లోనే అన్నీ చేసి పెట్టేవాళ్ళు. ఇప్పటి ఉన్న బిజీ లైఫ్కు ఎవరు చేసుకోలేకపోతుర్రు. అట్లానే అందుకే పిల్లలకు కావలసిన రెసిపీలు మనమే ఇంట్లో రెడీ చేసి పెడితే మనకు కూడా తృప్తిగా ఉంటుంది. ఇగో ఇలా పాకం మనం ఇట్లా చూసుకుంటే ఇట్లా స్టిక్కీగా ఉన్నది, ఇట్లా ఉండాలి అన్నట్టుగా. ఇట్లా పాకం వచ్చిన తర్వాత బంద్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగానే వేపి పెట్టుకున్న నెయ్యి నెయ్యిలో వేయించి పెట్టుకున్న రాగిలా కొంచెం కొంచెం ఇది పోసుకుంటూ ఉండలు చుట్టేసుకున్నప్పుడు మనకు ఎంతో రుచికరమైన రాగి లడ్డూలు అనేటివి ప్రిపేర్ అవుతాయి. పిల్లలకు మనకి ఈ ఉన్న జనరేషన్ బట్టి అయితే మనం కూడా ఎంతో అనారోగ్యాల పాలై హాస్పిటల్ కంటే తిరుగుతున్నాం కాబట్టి అవన్నీ తప్పించుకోవడానికే ఇది అన్నట్టుగా. కొంచెం కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకుంటా ఉండలు నెయ్యి రాసుకొని ఉండలు కట్టేసుకోవాలి.
ఇలా కలుపుకొని మంచిగా దాంట్లో బెల్లం పాకం అనేది మంచిగా మిక్స్ అయ్యేటట్టు చూసుకోవాలి. బల్క్గా వేసుకున్నప్పుడు ఏంటంటే మనకి కొంచెం కొంచెం వేసుకోవాలన్నట్టుగా బెల్లం పాకం ఉండలు చుట్టుకునేటప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటూ వేడి చల్లారిన కొద్దీ చుట్టేసుకోవాలన్నట్టుగా. కొంచెం ఇది కన్సిన్ దీని సాగుదల అనేది తక్కువ అవుతుంది. కొంచెం గట్టిదనం పడ్డాక కొంచెం కొంచెం నెయ్యి రాసుకుంటూ మనం ఉండలు చుట్టేసుకుంటే ఎంతో రుచికరమైన రాగి లడ్డూలు మనకి రెడీ అయినట్టే. చూడండి, ఎంతో జ్యూసీ జ్యూసీగా పిల్లలకు కూడా పెద్దవాళ్ళు పళ్ళు లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినే రాగి లడ్డూలు రెడీ అయినాయి. చూడండి, మనకు చిన్న సైజు పిల్లలు ఒకవేళ పడేస్తారేమో అనుకుంటే చిన్న సైజులు కట్టుకోండి లడ్డు అనేది, లేదంటే పెద్ద సైజులో కట్టుకొని రోజుకు ఒకటి రెండు ఇచ్చినా కానీ పిల్లలకి ఎంతో రుచికరమైన లడ్డూలు రెడీ. అనవసరంగా బిస్కెట్లు చిప్స్ పెట్టి పిల్లల ఆరోగ్యాన్ని చెడగొట్టకండి. మీ ఇచ్చి మీరే మీ చేతులతో మీ పిల్లల ఆరోగ్యం మీరే ఎడగొడుతురు, చెడగొట్టమాకండి. కొంచెం టైం తీసుకొని పిల్లలకు మంచి ఫుడ్ ఇవ్వండి, వాళ్ళని మంచిగా చూసుకోండి. చూడండి, ఇలా రెడీ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మినిమం మనం థర్టీ డేస్ దాకా ఇవి తినచ్చు. ఇలా చేసి పిల్లలకు పెట్టండి, హెల్త్ను కాపాడండి, పిల్లల హెల్త్ను. ఈరోజు పిల్లలే రేపు భావితర పౌరులు కాబట్టి కాపాడండి, వాళ్ళ ఆరోగ్యాలు చక్కగా ఉండులాగా చూసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.